భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని నవంబర్ ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు విశాఖ జిల్లా అంబేద్కర్ భవన్ వద్ద నిర్వహించబడనున్న భారత రాజ్యాంగ దినోత్సవ మహా సదస్సుకు భారీ స్థాయిలో ప్రజలను ఆహ్వానించేందుకు భీమ్ సేవ్ సభ్యులు తగరపు వలస శ్రీనగర్ దళితవాడలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
చుకుని నవంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు విశాఖ జిల్లా అంబేద్కర్ భవన్ వద్ద నిర్వహించబడనున్న భారత రాజ్యాంగ దినోత్సవ మహా సదస్సుకు భారీ స్థాయిలో ప్రజలను ఆహ్వానించేందుకు భీమ్సేన్ సభ్యులు తగరపు వలస శ్రీనగర్ దళితవాడలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సమాజంలోని ప్రతి దళిత పల్లెలకు సదస్సు సమాచారాన్ని చేరవేయాలనే సంకల్పంతో భీమ్సేన్ సభ్యులు ఈరోజు స్థానిక దళిత గృహాలను సందర్శించి కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరవ్వాలని కోరారు. అనంతరం వారు నీలి జెండాలు చేతబట్టి జై భీమ్ నినాదాలతో ప్రాంతాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ, ఈరోజు మనం ఉన్నత స్థానాల్లో నిలబడగలిగితే, ఉద్యోగాలు, రాజకీయాలు, వ్యాపారాలు, వృత్తుల్లో ఎదగగలిగితే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వేసిన దారే కారణం. పోరాటం లేకుండా మార్పులు రావు. అగ్రవర్ణాల నుంచి ఎదురయ్యే దాడులు, అన్యాయాల నుంచి రక్షణ పొందాలంటే ఉద్యమాల్లో పాల్గొనడం అవసరం. మీకోసం పోరాడేందుకు ఎన్నో దళిత సంఘాలు, నాయకులు సిద్ధంగా ఉన్నారు. మీరు చేయాల్సిందొక్కటే, అటువంటి సదస్సులు, ఉద్యమాలకు హాజరై తోడ్పాటు అందించడం. మీతో పాటు మరో పది మందిని తీసుకురావడం ద్వారా ఉద్యమాన్ని బలపరచాలి అని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలు దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
సోదరులందరూ కూడా ఈరోజు మన గ్రామానికి విచ్చేశారు. దానికి కారణం ఆల్రెడీ ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది. సార్ ప్రసాద్ సార్ ముందుకు రండి సార్, ముందుకు ముందుకు రండి. ఓకే. దానికి కారణం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇరవై మూడో తారీఖు ఆదివారం ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవాన్ని, అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం అనేది మొదటి నుంచి చూస్తున్నాం మన భీమసేన వారు వారి ఆధ్వర్యంలో. నిజంగా మేమందరం కూడా వాళ్ళతో కలిసి చేయి పట్టుకొని నడుస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. బాబాసాహెబ్ చూపించినటువంటి మార్గంలో మనందరం కూడా ఎవరైతే భీమసేన వారు అయితే ఇక్కడ ఉన్నారో ఈ గ్రామ మన గ్రామానికి చెందినటువంటి యువతి యువకులందరికీ కూడా ఆ కార్యక్రమానికి అందించి మన వంతు సహాయ సహకారాలు అందించాలి. అసలు ఎందుకు ఈ సమావేశానికి మనం హాజరవ్వాలి అంటే అంబేద్కర్ చూపించినటువంటి మార్గంలో నడుస్తూ వేలాది లక్షలాది మంది మన దళిత జాతికి చెందినటువంటి యువకులందరికీ కూడా ప్రేరణగా నిలుస్తున్నటువంటి గొప్ప వ్యక్తులు కంచ ఐలయ్య గారు, ప్రొఫెసర్. సంబంధించినటువంటి జ్ఞానంతో, అంబేద్కరిజంతో యూట్యూబ్ని, అలాగే ఎవరైతే యూట్యూబ్లో సామాజిక మాధ్యమంలో గడగడలు ఆడిస్తుంది ఆవిడ తులసి చందు, మీరు అందరికీ వినే ఉంటారు తులసి చందు. ఒకవేళ వినకపోతే ఇక్కడ నుంచి యూట్యూబ్లో తులసి చందు వీడియోలు చూడండి, బ్రహ్మాండంగా ఉంటాయి. సో వీళ్ళందరూ కూడా రేపటి సమావేశానికి కంచె ఐలయ్య గారు, బైరి నరేష్ గారు, తులసి చందు గారు, అలాగే మన పాటల తోట అయినటువంటి ఉదయ భాస్కర్ గారు ఇచ్చేసి అమోఘమైనటువంటి వాళ్ళ ప్రసంగాలతో అంబేద్కరిజాన్ని మనకి రీఇంట్రడ్యూస్ చేయబోతున్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మన భీమసేన వారు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ ఇరవై మూడు ఆదివారం సాయంత్రం ఎనిమిది గంటల వరకు మన విశాఖపట్నంలో ఉన్న అంబేద్కర్ భవన్లో, అంటే రామాటాకీస్ థియేటర్ దగ్గర ఉంటుంది, ఆ అంబేద్కర్ భవన్లో ఒక గొప్ప సదస్సును మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. సో భీమసేన వారు ఇంతకుముందు కూడా చాలా సదస్సులను ఆర్గనైజ్ మీ అందరికీ తెలుసు, అవన్నీ ఎంత గ్రాండ్ సక్సెస్ అయ్యాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ సదస్సులో మాట్లాడడానికి వక్తలుగా ప్రొఫెసర్ కంచె ఐలయ్య షెపర్డ్, ఒక ప్రముఖ రచయిత హైదరాబాద్ నుండి, అలాగే డాక్టర్ బైరి నరేష్ గారు జాతీయ అధ్యక్షులు.
దినోత్సవం కాన్స్టిట్యూషనల్ డే మనం జరుపుకోబోతున్నాం. అది ట్వంటీ సిక్స్త్ యాక్చువల్ గా, కానీ ఇరవై మూడు ఆదివారం పడింది కాబట్టి ఆ రోజు మన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమానికి మీ చేతిలో ఉన్న పాంప్లెట్ లో నలుగురు ఫేసెస్ ఉన్నాయి చూడండి. అతను ప్రొఫెసర్ కంచె ఐలయ్య, అతను ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్. అతను ఆ రెండవ ఉన్నటువంటి మూల మూఢనమ్మకాలు నిషేధించడానికి ఉద్యమం చేస్తున్నటువంటి బైరి నరేష్, డాక్టర్ బైరి నరేష్. ఆ మూడో అమ్మాయి.
మనకి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రేపు ఇరవై ఆరో తారీఖుని రాజ్యాంగ దినోత్సవం కాబట్టి ఇరవై మూడో తారీఖు అంటే మనకి ఈ మంత్ లో ఎప్పుడైనా చేసుకోవచ్చు, వెనక అవ్వచ్చు ముందు అవ్వచ్చు. కాబట్టి ఆ రోజు ముందుగా సండే, ఎందుకంటే ఎంప్లాయీ అందరికీ సెలవు ఉంటది కాబట్టి ఆ సండే కలిసింది కాబట్టి ఇరవై మూడో తారీఖుని కార్యక్రమం చేపడుతున్నారు. మరి కంచెల అయ్య గారు అంటే అయ్య అయ్య గారు అంటే ఐలయ్య గారు అంటే అసలు తెలియని అంటూ ఎవరు లేరు. మరి ఆయన విషయం, మరి అలాంటి పెద్ద పెద్ద వీళ్ళు వస్తున్నారంటే హైదరాబాద్ నుండి.